ఆ! మేము ఫోర్ ఇయర్స్ అయిందండి స్టార్ట్ చేసేది.
మీ పేరు చెప్పలేదు మనం.
నా పేరు సత్యదేవ్.
సత్యదేవ్ గారు, కాకినాడ భానుగుడి ఏరియా, శ్రీరామ్ నగర్.
ఆ! అవును. అవును. భానుగుడి శ్రీరామ్ నగర్. హ్మ్. ఇది మా ఓన్ హౌసు. నేను ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను ఇది.
మిద్దె తోట చేయడం.
ఆ! మిద్దె తోట. నాకంటే చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇంట్రెస్ట్ మీద మాకు ఇంక వేరే కింద స్పేస్ లేదు.
ఓకే.
కంప్లీట్‌గా ఏది పెట్టినా కూడా పైనే పెట్టాలి. అలా మెల్లిమెల్లిగా మళ్ళీ ఒక్కసారి కాకుండా అలా గ్రాడ్యుయల్‌గా ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చాం.
ఉన్నాయి చిన్న చిన్న మొక్కకి పెద్ద పెద్ద మునక్కాయలు. ఇంకా అడీనియమ్స్ గ్రాఫ్టింగ్ చేస్తారంట సార్. ఇవన్నీ అడీనియమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఆ విశేషాలు, మీ తోట విశేషాలన్నీ మాకు చూపించాలి, చెప్పాలి, మీ అనుభవాలు షేర్ చేయాలి.
<chuckles> రావడం మాకు సంతోషం. నేను మా గార్డెన్ షూట్ కన్నా మీతో కలవడానికే మేడం చెప్పాను నేను. తీసి తప్పనిసరి తీసుకురండి అని చెప్పాను.
విజయలక్ష్మి గారికి.
<chuckles>
మీ పేరండి?
పద్మ అండి. పద్మ.
పద్మ గారు.
హ్మ్.
సత్యదేవ్ గారు, పద్మ గారు,
హ్మ్. వాసుదేవ్, వరుణ్ ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళు ఏం చదువుతుంటారు?
పెద్ద బాబు ఏమో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ అండి. చిన్న బాబు టెన్త్ క్లాస్.
వాళ్ళు మాకున్న కొద్దిపాటి సమయంలో ఇట్లా అందరినీ తిరుగుతూ కలుస్తూ చేస్తా ఉన్నాం. కొంచెం హడావిడి పెడితే నన్ను ఏమనుకోవద్దు.
అడవడం కాదు. Thank you. మీరు రారేమో, నీ టైం అయిపోతుందని మేము కంగారు పడుతున్నాం.
ఈ డ్రాగన్ ఫ్రూట్ వైట్ పల్ప్ అండి, ఇది రెడ్ పల్ప్?
రెడ్ అండి.
Red pulp.
హ్మ్.
ఆ మొక్క ఏమో అంత పెద్దగా హెవీగా ఉంది. దాని కింద కుండీ చూస్తే అది టెన్ లీటర్ బకెట్ అనుకుంటా. టెన్ లీటరేనా?
అంతే. Ten litre.
కాయలు కాస్తుంది మీకు.
హ్మ్. ఈ సంవత్సరం అయితే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ దాకా వచ్చాయి.
నేనైతే నమ్మలేకపోతున్నా, అంటే అంత ఇంత పెద్ద పెరుగుతుందా ఇది దాంట్లో ఉండి అనిపిస్తుంది నాకు.
ఆ! ఆ! పెరిగింది. బాగా వచ్చింది సార్.
తెలిసి ఇది రూట్స్ అవన్నీ అట్లా గోడకు పెట్టుకుంది కదా, గోడ నుంచి కూడా ఏమన్నా దొరికితే గుంజుకుంటూ కట్టారు.
ఆ! అవ్వచ్చు. ఆ! <laughs>
పదిహేను కాయలు కాసిందట. మరి ఈ సీజన్, ఈ ఇయర్ మళ్ళీ ఇంకెట్లా కాస్తుంది చూడాలి.
మళ్ళీ ఆ! మళ్ళీ డిస్ ఆ!
అది కూడా సేమ్ అండి,
దీని నుంచి దాని కొమ్మ వరకు అడిగితే ఇచ్చాను. ఇంట్లో ఉండిపోయింది అది. దాని అలా పెరిగిపోయింది అది.
అలా పెట్టేస్తే అలా వచ్చేసింది.
హ్మ్. అలా వచ్చేసింది.
ఇది మీ వాటర్ ట్యాంకు.
హ్మ్. ఇందులోంచి మామూలుగా కలెక్ట్ చేసి వాటర్ పోస్తుంటాను. <chuckles> ఎప్పుడైనా ఓపిక లేకపోతే గ- పైప్ పెడతాం కానీ జనరల్‌గా దాంతోటే పోస్తాను.
రోజు మోటార్ ఇక్కడేసి మగ్గుతోనే పోసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఫైకస్ మొక్క, rubber ficus.
Rubber plant. ఆ!
ఆరెంజెస్ చూడండి ఒకసారి.
ఇవి స్వీట్ స్వీట్ ఆరెంజ్ అంటారా, ఏమంటారు సార్ వీటిని?
ఆ! కాదు, table table lime.
table Table lime.
హ్మ్.
నేను పెట్టాలైతే మొక్క. కాకినాడలో దాదాపు అందరి ఇళ్ళల్లో చూస్తున్నా, అందరి ఇళ్ళల్లో ఎంత హెవీగా వస్తున్నాయి కాయలు.
ఉంటాయి. అవును. ఇంకా చాలా ఎక్కువొస్తాయి. పూత కూడా ఉంది కదండీ! మళ్ళీ వచ్చేస్తాయి.
ఇదిగోండి ఇదంతా అంటే కంటిన్యూస్గా ఉంటాయేమో three sixty five days.
హ్మ్. continue Three sixty five days ఉంటాయి.
ఎప్పుడు వచ్చినా షర్బత్ చేసుకోవచ్చు, తాగొచ్చు.
<laughs>
ఇందాక దీని డ్రింక్ తాగాను నేను, సూపర్ ఫ్లేవర్ ఉంది. Orange and lemon mixed flavour ఉందన్నమాట. స్టాండ్ గురించి చెప్పండి సార్, కొత్తగా ఉంది ఇది.
ఏదండి?
స్లాబ్ లాగా పోసి పెట్టారా?
ఆ! అది నేను కావాలని చేయించానండి అది. అది అంటే అలా ఈ బీమ్స్ మించి వెళ్ళేలాగా అలాగా మొత్తం బిల్డింగ్ అంతా బరువు లేకుండా దాని మీద ఉండడానికి ఇలా ప్రత్యేకం వేయించాను.
ఈ కింద ఇటుకలు పెట్టారు కదా, ఆ ఇటుక స్లాబ్.
ఆ! అవి కూడా ఇవే స్లాబే వాడు అలా వేసి ఆ, వేసి చేశాడు.
ఓకే, చిన్న బ్రిక్ లాగా పోసి. ఆహా,
ఇలా మొత్తం అలా ఈ షేప్లో ఆ చివరి దాకా అలా.
సో మీకు పిల్లర్ బేస్ వచ్చేటట్టు
ఆ, ఎక్కడ పిల్లర్ ఉంటే అక్కడ బరువు దాని మీద పెట్టి అలా వేసి.
పెట్టేటట్టు. ఇది తెల్ల నేరేడు అండ్ ఫుల్ బ్లూమ్స్తో ఉంది. ఇవి కాయలు మీరు తిన్నారు, టేస్ట్ ఉన్నాయి, బాగా నచ్చాయి.
ఆ, తిన్నానండి, చాలా బాగున్నాయి. ఆ.
వీటిని గ్రాఫ్ట్ చేద్దామని చెప్పేసి రెండు మొక్కలు పెట్టారని చెప్పారు. అవేంటి ఈ విత్తనంతో పెట్టారా మీరు?
ఆ, ది ఈ విత్తనం ద్వారానే వచ్చాయి అంది.
తిని అవి అక్కడ పెట్టారు కవర్లో, అవి మొలకొచ్చాయి.
ఆ, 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 అంతే.
మరి అది దీనికి గ్రాఫ్ట్ చేద్దామన్నా?
ఆ, ఒక కొమ్మ తీసుకెళ్ళి గ్రాఫ్ట్ చేస్తాను. అక్కడ ఆల్రెడీ ఒక బ్లాక్ నేరేడు ఉంది, దానికి ఈ దీని కొమ్మ దానికి జాయిన్ చేశాను.
ఇవి మీకు
అవి వచ్చే సక్సెస్ అయ్యింది.
రెండు బ్లాక్ కాస్తుంది, ఇది కాస్తుందనా?
ఆ, రెండు. ఆ బ్లాక్ కాయలేదు యాక్చువల్గా ఇప్పటిదాకా, కాకపోతే మొక్క మాత్రం బ్లాక్ అది.
ఓకే ఓకే.
ఈ దీనికి మాత్రం పోతే ఆల్రెడీ వచ్చేసింది అక్కడ.
మీరు ఈ గ్రాఫ్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారండి?
మీ ఇలాంటి యూట్యూబర్స్ దగ్గర చూసినవే,
నాకేమొచ్చు, నాకేది రాదు.
మీ దగ్గర చూసినవే
అలాగే ఎవరో యూట్యూబ్లో చేసి చూసి నేర్చుకుని ఉంటారు. అయితే
అవి అలా చూసి నేర్చుకున్నవే.
గ్రాఫ్టింగ్ వి టైప్ గ్రాఫ్టింగ్ అంటారు, ఇంకేదో టీ టైప్ గ్రాఫ్టింగ్, అవన్నీ టెన్త్ క్లాస్లో చదువుకున్నాను నేను.
ఆ, అవును. అంటే ఇదివరకు అవునవును నేను ఇలాగ మనకి ఈ రోజెస్ గురించి అయితే రోజుకైతే చేసేవాళ్ళం అండి, బడ్డింగ్ అంటారు కదా, ఆ, అలా చేసి ఇలా జస్ట్ ఇలా ఓపెన్ చేసి లోపల సెట్ చేస్తాం, అది చేసేవాళ్ళం.
క్రాస్గా చేసి చేస్తారు, పెడతారు. అవును,
ఇంకా ఇప్పుడైతే గులాబీ పూర్తిగా ఆపేసాంలేండి, దానికి కొంచెం కేర్ ఎక్కువ ఉండాలని అది ఎక్కువ ప- ఆ, ఈజీ ఓకే.
ఇవైతే ఈజీగానే వస్తున్నాయి. గ్రాఫ్టింగ్ గురించి తెలియని వాళ్ళ గురించి, గ్రాఫ్టింగ్ గురించి నాలాగా తెలియని వాళ్ళకి సార్ ద్వారా ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. మనం కొన్నదానికన్నా మన సొంతంగా చేసుకుంటే ఇప్పుడు గర్వంగా చెప్పుకోవచ్చు, ఇట్లా నేను చేశానని చెప్పి చూపించుకోవచ్చు.
<laughs>
ఇది ఎన్నేళ్ళ మొక్క అయి ఉండొచ్చు?
ఇది ఫోర్ ఇయర్స్ అవుతుందండి.
ఫోర్ ఇయర్స్ ఇంత పెద్దగా అవుతుందా, ఇంత హెవీగా?
ఉమ్, ఉమ్, అవుతుందండి.
ఇది ట్వం ఎయిటీన్ ఇంచ్ బ్యాగ్ అనుకుంటున్నాను నేను. Eighteen inch twenty black కలర్ది నర్సరీ బ్యాగ్ ఉంటుంది చూడండి, అది ఎయిటీన్ ట్వంటీ ఫోర్ మరి ఆ సైజ్ బ్యాగ్లో ఉంది.
eighteen అది రూట్ బాండ్ అయింది.
రూట్ బౌండ్ అయినా కూడా ఎంత కాయలు,
అది ఇప్పుడు ఆలోచిస్తున్నాను దాన్ని, అది మార్చాలా ఏం చేయాలో అర్థం కావట్లే.
కాయలు చూడండి ఎంత హెవీగా వచ్చాయో.
ఆ, వచ్చేస్తున్నాయి.
మీరు పెట్టిన స్టార్టింగ్ నుంచి వచ్చాయా సపోర్టర్?
ఆ, వచ్చాయి. అంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్ కదా, వచ్చే
సపోటాలు ఇంట్లో పెంచుకోవచ్చు అయితే మంచిగానే ఉంటుందా?
బాగుంటుంది,
నేను పెట్టలేదు అందుకని అడుగుతున్నా.
పెంచ పెంచచ్చు సార్. కొంచెం మనం మ్యాక్సిమం ఈ సైజు పాట ఏదైనా ఇచ్చినా సరే కాస్తున్న.
కొంచెం లోతున్న చూసి పెట్టుకుంటే.
సపోటా ఒకటి, ఆ జామ ఒకటి అండి, ఎక్సలెంట్ అండి.
నా వెనకాల ఉన్నది ఇది జామ మొక్క అంట. ఈ ఏ వెరైటీ సార్ ఇది?
ఇది తైవాన్ వెరైటీ అండి, చాలా స్వీట్, చాలా బాగుంది కాయ.
బాగా కాస్తుంది అయితే ఇది.
చాలా చాలా ఎక్కువ కాసిందండి, ఒక ఇరవై కాయలైనా కాసి ఉంటుంది.
దీనికి ఫ్రూట్ ఫ్లై ఏం అటాక్ అవ్వలేదా మీకు?
ఏమవ్వలేదు,
ఆ పండు మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
మీరు ఏమైనా కడతారా వాటికి?
మాకు మెయిన్ ఉడతల ప్రాబ్లం ఇక్కడ, అందుకని కవర్లు ఇంకో ఈ కవర్లు దానివే ఇలా వాటికి కట్టేసేవాడిని ఇలాగా.
ఆహాహా. ఓహో, అందుకని ఇంకా వేరే పురుగులు కూడా వెళ్ళి అటాక్ చేయడానికి వీలు లేకుండా.
<laughs> తక్కువ. అవును.
ఇది మా ఇది అది వాటర్ యాపిల్ కదండి, ఇది కూడా కాసింది.
వాటర్ యాపిల్ రెడ్ అండి.
సూపరా.
ఇది లాస్ట్ టైం తక్కువ కాసింది, నాలుగు కాయలు ఉన్నాయి కాసింది అంతే.
ఇది ten ten fifteen twenty litre bucket.
Twenty twenty litre twenty.
ఇది బత్తాయి. ఇది ఏమన్నా బత్తాయి పేర్లు ఉంటాయి సార్ ఇవి?
ఏం పేరు తెలియదు సార్ మరి, బత్తాయి అంతే.
అవును, మీరు ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఒకేసారా పెట్టడం?
<laughs>
అంటే ఇవన్నీ ఫోర్ ఫోర్ ఇయర్స్ క్రితంవేనా
One by one one by one అలా పెట్టుకుంటూ వచ్చాను అంతే.
అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని ఒక్కొక్కటిగా?
అంతే.
స్టాండ్స్ అన్ని ఒకేసారి చేపించారా లేకపోతే
ఇవి ఈ స్టాండ్లు మాత్రం ఒకసారి చేయించాను, బ్లాక్ స్టాండ్స్.
బ్లాక్ స్టాండ్స్ దేనికి తగ్గట్టుది? ఇదైతే అల్టిమేట్, నాకు మాటలు రావట్లేదు ఇది చూస్తుంటే.
<laughs>
వీటిని ఏమంటారు సార్? నారింజ కాయలు కదా?
నారింజ, ఇది స్వీట్ నారింజ అండి. యాక్చువల్గా సమ్మర్ వచ్చేసరికి మనకి స్వీట్గా ఉంటుంది ఇది.
సమ్మర్ దాకా ఉంచాలా వీటిని?
అంటే యాక్చువల్గా ఈ పాటికి కలర్ రాదు యాక్చువల్గా.
ఆహా,
ఈసారి ఎందుకో కొద్దిగా ఫాస్ట్ కలర్ వచ్చేసింది.
నేను ముట్టుకుంటే ఏం తెగిపోగలా?
ఏం పర్లేదు సార్, తెగినా ఏం వదలండి.
గట్టి. ఓకే, ఇవి బత్తాయిల్లా ఉన్నాయి చూడ్డానికి, నారింజ కాయలు అంటారు.
<laughs> నారింజ
స్వీట్ ఉంటాయి.
స్వీట్ నారింజ.
తిన్నారా మీరు ఇంతకుముందు ఫ్రూట్స్?
లా ఇప్పుడు ఫోర్ ఇయర్స్, ఇది కూడా ఫోర్ ఇయర్స్ అయిందండి నా దగ్గరికి వచ్చి.
కాస్తూనే ఉందా పెట్టినప్పటి నుంచి?
ఎవ్రీ ఇయర్ కాస్తుంది, ఇంచుమించు హెవీగా కాస్తుంది.
ఎవ్రీ ఇయర్ ఇంతే కాస్తుందా ఇంత హెవీగా? ఏముంది ఈ డ్రమ్ము యాభై లీటర్ల డ్రమ్ అని అనుకుంటున్నాను నేను, అదేనా?
అంతే అండి, Fifty litres.
దీన్ని కట్ చేసి దాంట్లో మట్టి అవి వేసి పెట్టారు. కాయలు చూడండి. ఇంత మంచి రావడానికి సీక్రెట్స్ ఏముంటాయి?
సీక్రెట్స్ ఏమి లేవు సార్. మీరు నేను చెప్పాను కదా స్టార్టింగ్లో బాగా చేసేవాడిని, ఇప్పుడు ఓన్లీ బతకడానికి వాటర్ పోస్తున్నాను అంతే.
<laughs> నీళ్లు పోసి ఇట్లా కాస్తాయా?
<laughs> అంతే, ఓడబ్ల్యూడిసి వేస్తున్నాను, మిగిలినవి తక్కువ అండి.
ఓడబ్ల్యూడిసి అన్నారు అవన్నీ. ఇంకేమైనా సాలిడ్ ఎరువులు ఇస్తుంటారా సార్ వీటికి?
లేదండి, నేను మెయిన్ ఈ ఆవు ఈ పెంట అవి తెచ్చినా కూడా బరువు పెరిగిపోతుంది, అంటే క్వాంటిటీ పెరిగిపోతుంది, కుండీలు అలా పెంచుకుంటే వెళ్ళవలసి వస్తుందని చెప్పి లిక్విడ్ మీద వెళ్తున్నాను, వెళ్ళాలని ఉద్దేశం.
ఏమి ఆపేసారు.
నేను రెండు మూడు సార్లు అందరినీ ఈ అయినా ఛానల్స్లో కూడా అవే ఎక్కువ క్వశ్చన్ చేసేవాడిని, మనకి వెయిట్ పెరగకుండా లేకపోతే క్వాంటిటీ ఎక్కువైపోకుండా ఏం చేయాలని చెప్పి.
ఓకే. ఆహా.
అంటే అక్కడ ఇంకా మీకు ఆ బస్తాలు ఉన్నాయి చూసారా, దాదాపు ఒక నలభై బస్తాల దాకా అలా మట్టి ఉండిపోయేది.
ఓకే.
అంటే ఎవ్రీ ఇయర్ కల్పించేసి అక్కడ పెట్టేస్తుండేవాడిని తయారు చేసి, అవన్నీ అలా చాలా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఇక ఆల్రెడీ ఇన్ని కుండీలు నింపాము, మళ్ళీ ఎరువులు బస్తాలు బస్తాలు తెస్తే
ఆ! మళ్ళీ అంటే ఇప్పుడు అది ఉదాహరణకి మనం ఏదైనా ఈ కౌ డంగ్లాడి తెచ్చామనుకోండి, అవి ఒక రెండు బస్తాలు.
తెచ్చేస్తాం, ఇక అది మిగిలినట్టే మీకు, అంటే అన్నిట్లో వేసిన తర్వాత కూడా.
మరి అలా పెరుగుతుంది కదా! అందుకని దాని మీద కాకుండా వేరే లిక్విడ్స్ మీద వెళ్తే బాగుంటుందని నాకు ఐడియా అనిపిస్తుండేది.
ఓకే, అది మీకు వర్కౌట్ అవుతుంది ఇట్లా లిక్విడ్ ఫామ్లో వెళ్తున్నందుకు.
హ్మ్. హ్మ్.
ఇది పన్నెండు ఇంచుల పాట్ అనుకుంటా నేను, పన్నెండో పద్నాలుగో, పద్నాలుగు ఇంచులు ఉండొచ్చు ఆ పాట్లో ఉంది.
ఆ! అంతే. అంతే. హ్మ్.
ఇది మునగ చెట్టు, ఇది చూడండి కాయలు.
కజిన్ ఒక ఆయన ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉంటే దాని నుంచి తెచ్చారు.
ఓకే సార్, నేను అడగడం మర్చిపోయినా, మీ ప్రాపర్ అంతా, మీ పుట్టడం పెరగడం అంతా ఎక్కడ?
అంతా కాకినాడేనండి. ఇదే హౌస్ మా చిన్నప్పటి నుంచి.
Born and raised Kakinada.
ఆ, అంటే మేము రీసెంట్గా ఒక twenty two years job reach అలా భీమవరం, తాడేపల్లిగూడెం, రామచంద్రపురం, రామచంద్రపురం నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది. ఇచ్చిన దగ్గర నుంచి ఇక్కడ స్టార్ట్ చేసాం.
మీరు ఏం చేస్తూ ఉండే ఉంటారు యాక్చువల్గా?
నేను సహారా ఇండియాలో ఎంప్లాయీనండి.
ఓకే, ఎన్నేళ్ళ సర్వీస్ మీది?
నాది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది.
Twenty eight years long service.
um.
మీకు మిద్దె తోట పెట్టక ముందు, పెట్టిన తర్వాత మీలో మీకు కలిసి కలిగిన చేంజెస్ ఏమన్నా మీకు అనిపించింది, నాలో నేను ఇది మారింది అని మీకు ఏమన్నా అనిపించింది అట్లాగా?
నా అంటే జనరల్గా ఈ ఎక్కువ మన మ్యాక్సిమం మొక్కలంటే ఇంట్రెస్ట్ మూలంచే స్టార్ట్ చేశాను. అంటే మనం యాక్చువల్గా ఈ ఆర్గానిక్ ఫుడ్ అనేది అంత సరిపోదండి. నాకు నాకున్న నాలెడ్జ్లో ఆర్గానిక్ ఫుడ్ మనం బయట తెచ్చుకోకుండా అయితే దీన్ని మనం కన్జ్యూమ్ చేసి సరిపెట్టలేం. మనకి ఉదాహరణకి సరిపో సరే కొంతవరకు సరిపోతాయి.
హండ్రెడ్ పర్సెంట్ అయితే సరిపోవు, కొంతవరకు సరిపోతాయి.
అంటే మా ఇంట్లో ఆకుకూరలు జనరల్గా రెగ్యులర్గా ఉంటాయి. నేను వీక్ డేస్లో ఫైవ్ డేస్ కంపల్సరీ ఆకుకూరలు వాడతాం. ఇప్పుడు మనకి కొద్దిగా ఇబ్బంది. అలాగే కాయగూరలు కానీ ఒక ఫ్యామిలీకి సరిపోవాలంటే ఓ బెండ ఉందనుకోండి, ఒక పది పన్నెండు కుండీలు ఉంటాయి కానీ సరిపోదు.
సరిపోదు. బెండకాయలు కొన్ని కొన్ని కాస్తాయి, చేయలేం.
అలా ప్రతిదీ మెయింటైన్ చేయాలంటే చేయలేము, కానీ కొంతవరకు చేయొచ్చు.
ఇప్పుడు ఓన్లీ పాలకూర నేను వారం అంతా తినాలనుకో, ఒక్క కుండి వేస్తే సరిపోదు, ఐదారు కుండీల్లో అది <laughs> పెట్టుకోవాల్సి ఉంటుంది.
<laughs>
అట్లా అన్ని ఐదారు ఆరు కుండీల్లో పెట్టుకుంటే
అంటే ప్లాన్ చేసుకుని పెట్టుకోవచ్చు. అంటే వీక్ డేస్ గ్యాప్ ఇచ్చుకుని అలా రెగ్యులర్ మళ్ళీ పెరిగేలా పెట్టుకోవచ్చు. రోజు కాసేపు మనం ఇందులో వర్క్ చేసేటప్పటికి మన రిలాక్స్ ఉంటుంది, మన మూడ్ అంతా మారుతుంది.
ఈ లైన్ అంతా గ్రీనరీగా ఒక పొలంలో ఒక మడిని చూసినట్టుగా అంత చక్కగా ఉన్నాయి.
<laughs>
ఇవన్నీ బ్లాక్ టబ్సే కదండి చిన్నవి అనే.
బ్లాక్ ఫిఫ్టీ రూపీస్ టబ్స్ అండి అవి. ఫిఫ్టీ రూపీస్ టబ్లో పెట్టాను.
ఇది చుక్కకూర కింద పీవీసీ స్టాండ్.
పీవీసీ స్టాండ్
దీనికి నా వీడియోకి ఏమైనా సంబంధం ఉందా? ఆ స్టాండ్ నా వీడియో ఏమైనా చూస్ చేస్తారా అంటున్నా. ఏం లేదా?
ఇదా బహుశా అంతే. ఇది కోవిడ్లో చేసిందే. మీ మీరు చేశారు కదా వీడియో.
అంతేనా?
మీ బ్యాగులు కూడా ట్రై చేశానండి, కానీ నేను అవ్వలేదు. కానీ మీ బ్యాగులు కూడా కుట్టారు మీరు.
గ్రో బ్యాగ్స్ కుట్ట అది
<laughs> ఓడబ్ల్యూడిసి ఒకటి వాడతానండి.
వాడుతూ ఉంటారు.
ఓడబ్ల్యూడిసి టబ్లో ఎప్పుడు మ్యాక్సిమం ఒకటి వాడుతున్నాను.
ఇంకా ఏం వాడుతున్నారు?
ఈ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ ఒకటి వాడతాను.
ఫ్రూట్స్ ఇది
ఇప్పటికైతే బాగా చేసేవాళ్ళం, అల్లం వెల్లుల్లి ఇవన్నీ చేసేవాళ్ళం, అవన్నీ వాడేవాళ్ళం.
చౌహాన్కి లిక్విడ్స్
ఇప్పుడు తగ్గిపోయి ఏం చేయట్లేదు.
అన్నీ అడినియం స్టార్టింగ్ నుంచే పెట్టారా సార్ మీరు?
అవునండి, అవునండి.
మిద్దె తోట మొదలు పెట్టినప్పటి నుంచి
దీనికి మూడు రకాలు గ్రాఫ్ట్ చేశానండి.
మీరు చేసింది అది?
మూడు నేనే గ్రాఫ్ట్ చేశాను. త్రీ కలర్స్ ఇవి. అంటే we graft అంటాం కదా, అలా చేశాను ఈ మూడు.
ఓకే, వీగ్రాఫ్ట్ అంటే ఇలా కట్ చేస్తాం కదా, దాంట్లోకి వేరే కొమ్మని తొడుగుతాం.
ఆ, అలా చేసి దాంట్లోకి ఇలా డైరెక్ట్గా ఆ, అట్లా చేశాను.
అది తొడిగి అంటుకుంది, అది సక్సెస్ అయింది.
ఆ, అయిపోయింది. ఆ, ఇదిగో దీనికి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది కదా.
నైస్.
ఇది ఇది మామూలు ఆర్డ్ ఆర్డినరీ వెరైటీ మనకి.
కింద మామూలు మన రెగ్యులర్గా
ఇదిగో ఈ టైపు సింగిల్ పెటల్ ఇది కూడా డెఫినెట్గా అవుతుంది.
అట్లా సింగిల్ పెటల్ వచ్చేవి. నేను చేస్తే సక్సెస్ అవుద్ది అంటారా? నేను కూడా ట్రై చేయొచ్చా?
నాకు ఫస్ట్ ఫెయిల్ అయింది సార్, ఆ, ఒకసారి ఫెయిల్ అయింది.
ఆహా,
తర్వాత మాత్రం మ్యాక్సిమం అంటే మనం క్లైమేటిక్ కండిషన్ కూడా మెయిన్ అండి.
ఎలాగా?
ఈ వింటర్లో అయితే మనకు అవ్వవు, మార్చ్ ఆ సీజన్లో అయితే మనకి బాగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, సక్సెస్ అవుతాయి. ఈ స్టాండ్ కూడా మంచిగా చేయించారండి.
ఆ, ఇది యాక్చువల్గా మా గార్డెన్ అంతా కూడా కోవిడ్లో డెవలప్ చేసామని చెప్పాలంటే.
ఇవా
ఇంట్లో ఉండిపోయాం, అలా అన్నీ కూడా మా గ్యాదరింగ్, gardening, ఇద్దరు మీరు చెప్పే ద్రావణాలు అలాంటివి కూడా అప్పుడు చేసినవే, <laughs> అప్పుడు ఎక్కువ చేసేవాళ్ళం.
ఒక్కొక్కటి చేసుకోవడం అలాగా చేస్తారా?
ఇప్పుడు అవన్నీ వదిలేయడం వల్ల కొంచెం డల్ అయింది యాక్చువల్గా.
ఓకే, డల్ ఏం అనిపించట్లే నాకు.
నాకెందుకు అంటే ఇదివరకు మీద అలా అనిపిస్తుంది.
చలికాలం కదా, ఇంకా ఎండాకాలం అయితే అన్ని పూలతో నిండిపోయి ఇంకెక్కువ ఉంటాయి.
ఆ, కొంచెం ఆ, వస్తాయి. ఆ, అవును.
ఈ కలర్ అది
డబుల్ పెటల్ ఇంచుమించు ఒక ఎయిట్ వెరైటీస్ నైన్ వెరైటీస్ ఉన్నాయండి.
అంతేనా?
ఉమ్.
ఇవన్నీ ఎక్కడ కలెక్ట్ చేస్తారు? ఇక్కడ అంత దొరుకుతాయా మీకు?
ఆ, ఇక్కడ కొన్ని హైదరాబాద్ నుంచి మీ మోహన్ మేనియా మేనియా విత్ మోహన్ ఏదో ఉంది కదా, ఆయన దగ్గర ఆన్లైన్లో తెప్పించాను.
ఓకే, ఇవన్నీ హైదరాబాద్ నుంచి వచ్చాయి కొన్ని.
ఆ, ఆ, కొన్ని కొన్ని ప్లాంట్. ఇది గ్రాఫ్ట్ మామూలుగా ఈ ఇటువంటి ప్లాంట్ అండి. ఇది మనం ఇక్కడ కట్ చేసేసి దాని ఏదైతే చిన్న ముక్క ఉంటుందో ఇది మామూలు ఆర్డినరీ వెరైటీ సింగిల్ సీడ్ సీడ్ నుంచి వచ్చింది, Single petal.
అటువంటి ప్లాంట్ అంటే అది సింగ్ సీడ్ నుంచి వచ్చిందా? సీడ్ పడేస్తే వచ్చింది, సింగిల్ పెటల్ది.
దాన్ని మనం మనకు నచ్చిన కలర్ ఏదైనా తెచ్చుకొని చిన్న జస్ట్ ఇంత ముక్క ఒక అంగుళం ఇలా ఉండి చేసి ఆ, దీనికి కలిపి మనం మొత్తం పైనుంచి వేసేయడమే.
ఓకే, మొత్తం ఫుల్గా వేసారు, ఇవన్నీ
ఉమ్, పైనుంచి వేసేసి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి పక్క నుంచి మనకి షూట్ స్టార్ట్ అవుతాయి కదా, ఆటోమేటిక్గా ఆ కవర్ చింపుకుని బయటకు వచ్చేస్తుంది.
పగలు కొట్టుకొని వచ్చేస్తుంది.
ఆ.
ఇది కూడా మీరు ఎక్కడైనా తెలుసుకొని చేశారా? మీ సొంత ప్రయోగమా?
ఆ, సొంత ప్రయోగం కాదు, అక్కడక్కడ చూసి నేర్చుకున్నదే.
సక్సెస్ఫుల్ అయింది మీకు.
<laughs>
దాన్ని టాబ్లెట్ గ్రాఫ్టింగ్ అని అంటారని విన్నా నేను.
ఆ, ఓకే ఓకే.
అంటే చిన్న ముక్కని చేసి టాబ్లెట్ అంత సైజు చేసి దాని మీద పెట్టి చేస్తారని.
ఆ, అంతే, అవును. ఆ, అవును చేస్తారు, అవును.
దాంట్లో మెలకువలు ఏమన్నా ఉంటాయా ఇంకేమన్నా?
మెలకువలు అంటే మెయిన్ క్లైమేట్లో మా పొడి పొడి వాతావరణం ఉండాలండి.
చూసి
తడిగా ఉంటే ఫెయిల్ అవుతుంది. వర్షం అది వచ్చినా కూడా చేయకూడదు.
వర్షాకాలం చేయకూడదు. ఇవి దానిమ్మకాయలు, ఇది కూడా ఫిఫ్టీ లీటర్ డ్రమ్. అండ్ ఇక్కడ ఇంకొక విచిత్రం అండి, ఇదైతే మీరు చెప్పాలి దీని గురించి. చింత చెట్లు చూసాను నేను చాలా గార్డెన్స్లో చూసాను, కానీ కాయలు మీ దగ్గరే.
ఆ, ఇది స్వీట్ స్వీట్ టామరిండ్ అండి ఇది.
స్వీట్ చింత
ఆ, స్వీట్ చింత. అదే ఇంకా ఇది ఇదే ఫస్ట్ ఇయర్, ఇంకా ఎన్నో అవలేదు. ఒక ఆరు కాయలు ఏడు కాయలు వచ్చాయి.
పూత బాగా వచ్చింది అంటారా?
పూత చాలా ఎక్కువ వచ్చింది.
హెవీగా వచ్చింది.
ఆ, కానీ నిలబడ్డం మాత్రం ఒక ఆరు కాయలు నిలబడ్డాయి.
మరి పండిన తర్వాత తీయగా ఉంటాయి అనుకుంటున్నాను.
ఇవి ఇంకా ఉబ్బి ఇంతలా అవుది ఎండిపోతే అప్పుడు స్వీట్ అప్పుడు మారుద్ది అనమాట.
ఉమ్. ఆ, అదే అప్పుడు
ఇప్పుడు పుల్లగానే ఉంటుందేమో అనుకుంటున్నాను నేను.
ఆ, కొయ్యలేదు. సరే చూద్దాం అసలు ఎలా ఉంటాయో తెలియదు.
ఆహా, స్వీట్ చింతకాయలు సూపర్ అండి. ఫస్ట్ టైం నేను చూడడం, లైవ్గా చూడడం ఫస్ట్ టైం చెట్టు మీద. దీనికి ఇరవై ఏళ్ళు.
About twenty.
ఇది పెద్ద మర్రి మర్రి చెట్టులా ఇంత ఉంది చూడండి. బ్లాక్ టబ్ లో పెట్టారు. అడీనియం ప్లాంట్ పైన అంతా పూలు, సింగిల్ పెటలు. నాకు తెలిసి దీనికి మీరు గ్రాఫ్ట్ చేస్తారేమో ఫ్యూచర్లో. అన్ని కలర్లు చేస్తే చేసినా చేస్తారు మీరు.
చేయలేదండి.
చేస్తే మాత్రం సూపర్గా ఉంటుందేమో అన్ని అన్నింటితో. ఇవన్నీ అడీనియమ్స్ సీడ్స్ వేసి పెట్టి, సీడ్స్ మీ తోటలో అయినవే, దాంట్లో అట్లా పడేస్తే వస్తాయి.
ఎడీనియం ప్లాంట్స్ ఇందులోవే అలా పడి వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ఇది బేబీ ఇది మదర్ ప్లాంట్ లాగా తీసుకొని తీసి చూపించిన ఒకటి పర్లేదా?
ఆ, తీయండి పర్లేదు. ఆ,
బతకవంటే.
బ్రతుకుతే ఏం కాదు.
పర్లేదు తీయండి.
ఇది మదర్ ప్లాంట్ లాగా కన్స్ అంటే ఇంక చిన్న కొంచెం
ఆ, ఎదిగిన తర్వాత ఒక ఇంచుమించు ఒక సిక్స్ అవుతుంది.
ఎంత అవుతుంది, అంత అయినప్పుడు ఇది కొంచెం లావ్ అవుతుంది,
వన్ ఇయర్ ఏ ప్లాంట్ అయితే మీకు సక్సెస్ రేట్ బాగుంటుంది.
సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఇది మదర్ ప్లాంట్ లాగా కన్సిడర్ చేసి వేరేవి ఇవి కట్ చేసి దానికి పెట్టి గ్రాఫ్ట్ చేస్తారు అనమాట. నేను చూపిద్దామని తీసాను, మళ్ళీ దాంట్లోనే పెట్టేస్తాను.
ఆ, పర్వాలేదు అలా ఉంచండి, నేను చేస్తాను.
ఇది యాపిల్ బేర్, ఇది రెడ్డా గ్రీన్ కలర్.
రెడ్ గ్రీన్, అది రెడ్ అక్కడ ఉంది.
ఇది మొత్తం మళ్ళీ కట్ చేశారా?
ఆ, కట్ చేసాను, పూత అయిపోయిన తర్వాత చాలా బాగా వచ్చాయి కాయలు.
ఫుల్ కాయలా ఇది? మట్టి కూడా మంచిగా ఉంది, దీంట్లో ఎక్షల్స్ వేసినట్టున్నారు.
ఎక్సర్సైజ్ చేసాం కరెక్ట్.
మట్టి కూడా పొడి పొడిగా మెయింటైన్ చేస్తున్నాను. సో అంత మంచి కాయలు కాసింది ఇది. ఇది మీరు అంటు కట్టినట్టున్నారండి ఇది.
లే ఫెయిల్ అయింది ఇది. ఆ, అక్కడ చెప్పాను కదా తైవాన్కి, ఇక్కడ చేశాను కానీ రాలేదండి.
మరి ఈ కొమ్మ బ్రతికింది కదండి.
ఆ, లే ఇది దీని మామూలుగా ఇక్కడ చేశాను అంతే, అవలా పోయిందండి. ఇక్కడ చేశాను అవలా.
ఆహా, ఇది V V V V type గ్రాఫ్టా?
వీగ్రాఫ్ చేయలేదు, మామూలుగా సైడ్కి బడ్డింగ్ అంటారు కదా అలా చేశాను.
ఓహో, ఇట్లా తీసి ఇలా ఇప్పుడు బెరడు ఇలా కోసి ఇట్లానే పెడతారు.
ఆ, ఆ, చేసి ఆ, ఆ, చేసి లోపల పెట్టాను. ఉమ్, కానీ అవల ఫెయిల్ అయింది ఇది.
మరి ఎయిర్ లేయరింగ్ ట్రై చేయలేదా మీరు?
ఎయిర్ లైన్ ట్రై చేయలేదు సార్. ఆ ప్లాంట్కి ట్రై చేయాలనుకుంటున్నాను. ఒక ఐదారు ప్లాంట్స్ డెవలప్ చేయాలి, ఎందుకంటే కాయ సైజు బాగుంటుంది, చాలా స్వీట్ అది, చాలా బాగుంది అది.
ఓకే, మామూలు ముఖ్యంగా లేయర్డ్ ప్లాంట్స్ అని అంటారు ఎక్కువ.
ఆ, అవును
ఎయిర్ లేయరింగ్ సక్సెస్ అవుతుందని విన్నాను నేను.
అవుతుంది, అవును
మీరు చేసి చూపించాలి ఇక మా వాళ్ళకి.
చేస్తాను, అదే చేయాలి సార్, తప్పకుండా తప్పకుండా చేస్తాను.
మీరు చేసి నాకు ఫోటో షేర్ చేయండి.
ఎలా అంటున్నారు కానీ ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చినా కూడా రా కాయట్లేదు.
కానీ కాయలు కాయవు. మన ఫ్లవర్ పైకి వచ్చింది కదా, పైన వచ్చిందంటే ఇలాచి కాదు అది.
ఆ, వచ్చింది. ఆ, ఎక్కడ ఈ కింద నుంచి వచ్చాయి ఇలా.
ఆ బాటమ్ నుంచి వచ్చినాయా?
ఆ, వచ్చాయి, ఏం తెలియదు కానీ కాయలేదు.
బాటమ్ నుంచి వస్తే ఇలాచి అయి ఉండొచ్చు. మరి మన వెదర్కి కూడా కొద్ది కష్టమే
కానీ గ్రీన్గా బాగుందని ఉంచేసాను అంతే.
అంతే.
ఇది వైట్ నేరేడికి చేశాను గ్రాఫ్టింగ్. అది ఇది బ్లూ- మామూలుగా బ్లాక్ మామూలు నేరేడు మన మార్కెట్లో దొరికేది ఇది. దీనికి ఇక్కడ ఒకటి గ్రాఫ్ట్ చేశాను, ఇక్కడ చేశాను, ఇంకా దీనికి పూత కూడా వచ్చేసింది.
ఇది మీరు చెప్పినట్టు ఇందాక
అక్కడ మీరు ముందు చూసారు కదా నేరేడు, దానికి గ్రాఫ్ట్ చేశాను.
ఇట్లా ఇట్లా కట్ చేసి బెరడు కట్ చేసి పెట్టింది అది.
కట్ చేసి పెట్టాను. ఇది ఇలా ఇక్కడ చాలా చోట్ల చేశాను కానీ కొన్ని ఇది ఇవన్నీ ఫెయిల్ అయ్యాయి.
ఓహో, ఇది వి టైప్, వి టైపే కదా సార్ ఇది?
వి టైప్
ఇట్లా కొమ్మ వి టైప్ కోసి చేసాం. ఇక్కడ కూడా ఏదో చేశారు, అది సక్సెస్ అవ్వలేదా?
చేశాను, అవ్వలేదు.
ఇది మీరు ఇక్కడ ఇక్కడ సక్సెస్ అయినట్టుంది సార్.
ఇది అయ్యింది, ఇది అయ్యింది, రెండు అయ్యాయి.
మీరు ఇట్లా అంటు కట్టేటప్పుడు ఇంత చిన్న ముక్క తీసుకుంటారా?
అంతే చిన్న మొక్క
మనకు అంటు ఏదైతే కావాలో అది ఇంత సైజ్ ముక్క తీసుకొని ఇది వి టైప్ ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టి ఇట్లా చుడతారు.
పెట్టేసి వి టైప్ చేసేసి జాయిన్ చేశాను. అంతే.
కవర్ దీనికి కూడా కట్టాలా?
దానికి కూడా కట్టాను.
మొత్తం కంప్లీట్గా కట్టాలి.
మొత్తం వేసేసి ముందు దీనికి కట్టేసి ఇది మనకి బయట క్లైమేటిక్ కండిషన్స్ కవర్ చేయడం కోసం పైన కవర్ వేసేసాను.
సారీ, ఇలా వేసి ఇట్లా పెట్టేస్తారు.
అంతే.
కొన్ని రోజులకు చిగురు కనిపించినాక కవర్ తీస్తారు.
ఆ చిగుళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు కవర్ ఓపెన్ చేస్తాం.
అది ఇట్లా చిగురు, ఇది ఇట్లా పూత కూడా స్టార్ట్ అయింది.
దీనికి పూత కూడా వచ్చేసింది.
ఆహా, ఈ మొక్క బ్లాక్ నేరేడు మొక్క అండి కింద ఉన్నది. ఈ అంటు వచ్చింది మాత్రం వైట్ నేరేడు ముక్క, ఒక చిన్న ముక్క తీసుకొచ్చి పెట్టి అంటు కట్టారు. ఇది సక్సెస్ అయింది. ఇప్పుడు ఇట్లా ఎన్ని కొమ్మలు ఉంటే మనం అన్ని చేసుకున్నాం అనుకోండి, మొత్తం అంత అవుతుంది.
అన్నీ చేసుకోవచ్చు అంతే. ఇంకా పూత స్టార్ట్ అయింది దీనికి.
ఏం మ్యాంగో ఇది?
ఇది బంగినపల్లి. నా లంబసింగి వెళ్ళామండి. ఇది కొమ్మ అక్కడి నుంచి తెచ్చాను, మీకు చిన్న చూపిస్తాను మళ్ళీ.
ఏ కొమ్మ ఇదా? ఇది ఉంది.
అదే అదే మీకు ఫోటో చూపిస్తాను.
ఇది ఈ ఈ పూలు పూసే కొమ్మ. మీకు ఇది బ్రతికింది.
ఇది వస్తుంది ఇప్పుడే స్టార్ట్ అయింది. జస్ట్ వేసి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయింది.
లంబసింగి నుంచి తెచ్చారట, సక్సెస్ అయింది.
ఇది అడవి వంగ ఉస్తి అంటారు మనం, ఉస్తికాయ కూడా అంటారు మేము. అడవి వంగకి గ్రాఫ్ట్ చేసాం మామూలు గుత్తి గుత్తి బేరు గుత్తి వంకాయ. రెండు మొక్కలు కూడా అలా గ్రాఫ్ట్ చేశాను.
అది ఇలా కాయలు కాస్తున్నాయి ఇంకా.
చాలా ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి.
చాలా కాయలు వచ్చాయండి.
ఇంచుమించు కోసినప్పుడు ఇంచుమించు ఒక హాఫ్ కిలో దాకా వస్తాయి ఒక చెట్టుకి.
ఒక అర కేజీ కాయల దాకా వచ్చాయి.
వావ్. గ్రాఫ్టింగ్ చేసినప్పుడు మీరు ఎలా రెండు నారు పోసి చేస్తారా? ఏ విధంగా?
అది మనకి అడవి వంగ ప్లాంట్ వచ్చిన తర్వాత అది వీగ్రాఫ్ట్ చేశాను.
మామూలు ప్లాంట్ తెచ్చారా అడవి వంగది?
ఆ ప్లాంటే తెచ్చాను, ఒక రోడ్డు మీద కనిపిస్తే కలెక్ట్ చేశాను.
మీరు గుర్తుపట్టారా అడవి వంగని?
ఒకళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఐడియా ఉంది, ఆ ప్లాంట్ తెచ్చుకుని వేశాను.
ఓకే. జనరల్గా ఉస్తికాయలు అంటారు, అది వేరే.
ఉస్తికాయలు ఉస్తికాయలు ఇది అడవి వంగ రెండు ఒకటే.
ఉస్తికాయ వేరు కాదా? ఒకటేనా? దానికి ఇవి అంటూ కట్టారు వి షేప్.
అంతే. వి షేప్ చేశాను.
కవర్తో కట్టాలా?
కవర్ తోటి కట్టాను,
ఇట్లా వి షేప్ కట్ చేసి ఇది పెట్టి సక్సెస్ అయింది.
చేసేసి కట్టేశాను. సక్సెస్ అయింది. రెండు ప్లాంట్స్ తెచ్చాను, రెండు అయ్యాయి.
ఇది వన్ ఇయర్ ప్లాంట్.
లేదు లేదు వన్ ఇయర్ అవ్వదు, ఇంకా జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుందేమో.
బట్ ఈల్డ్ అయితే మీకు చేంజ్గా అనిపించింది.
చాలా బాగా వచ్చాయి.
మామూలు గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ అని చెప్పి గ్రూపుల్లో అక్కడిక్కడ అమ్ముతా ఉన్నారు.
అదే అలాగా
అట్లా అమ్మేదానికన్నా
మనం చేసుకుంది ఇక్కడ సాప్లింగ్ దానికే చేస్తారట. నేను అందులో చూసిన తర్వాత అసలు ఏంటిది ఎక్కడ దొరుకుతుందని చూశాను.
అదే అన్నారు.
దేనికి అడవి వంగ అంటే ఏంటని చూస్తే <laughs>
ఇంకా వాళ్ళ వీళ్ళ వెంట పడకుండా మనమే చేసుకుంటే అయిపోద్ది కదా అని ఎన్ని రకాలంటే అన్ని రకాలు చేసుకోవచ్చేమో.
అంటే ఈయనకి ముందు నుంచి మొక్కలు ఎక్కువ ఇంట్రెస్ట్ అండి. అంతకుముందు పాత ఇల్లు ఉండేప్పుడు కూడా మొక్కలు బాగా పెంచేవారట.
అంటే ఈ ఈ రెండు ఇల్లు కలిసి ఇదంతా ఓపెన్ ప్లేస్.
గులాబీలు అవి
మా చిన్నప్పుడు ఒక్కటే ఒక ఇల్లు పక్కకు ఉండేది, ఇదంతా ఓపెన్ ప్లేస్ గ్రౌండ్లో మామూలుగా పెట్టి పెట్టేవాళ్ళం.
ఓకే ఓకే.
గులాబీలు అవి పెంచేవారంట. ఎవరిని కోయనిచ్చేవారంట కాదంట. వాళ్ళు పిన్ని గారు అమ్మాయిలు వాళ్ళు గోలెట్టేసేవారు.
మీ పెళ్ళికి ముందు జరిగిన విషయం అదంతా.
ఆ! అవన్నీ.
ఇది
ఆవిడ ఈ మొక్క కూడా బాగా వచ్చింది.
అది గుత్తిబీర అనుకుంటా కదండి,
ఆ, గుత్తిబీర.
ఆ, గుత్తిబీర అయిపోయింది.
అయిపోయింది. సీడ్ కోసం అది పెట్టారు.
ఆ, అవును.
ఇది అదే కదండి, పూల మొక్కనే కదండి ఇది,
ఇది సన్ విరజాజి.
ఆ, విరజాజి.
విరజాజి మొక్క.
ఉమ్.
ఇవన్నీ మందారాలు. ఇది ఇది అదేనా బజ్జి మిరపకాయ అలాంటిదే?
అవునండి, బజ్జి మిరప.
ఇది కూడా అంటు కట్టారా ఏంది కొంపతీసి?
ఆ, లేదు లేదు కట్టలేదండి, మామూలు సీడ్ ద్వారా వచ్చింది అది.
లేదండి, మామూలుగా
ఈసారి ట్రై చేయండి, దానికి ట్రై చేసి టమాటాలు కూడా కడుతున్నారు.
చెయ్యాలి. <laughs> ఆ, ఆ, టమాటా దీనికి కట్టచ్చు.
టమాటా వంకాయ రెండింటికి ఒకేసారి ఒకటి కడితే ఎట్లా ఉంటుందో చూడాలి.
ఆ, ఆ, అవుతుందండి, అవుతుంది.
అవింది
చేయలేదు నేను కానీ అవుతుంది.
అవుతుంది.
ఆ.
మీరు ఏదైనా చేయగలుగుతారు అయితే.
<laughs>
ఇది ఏంటిది? ఇది మొక్క
అది
ఇది ఇదండి మనకి పొటన్స్.
పొటన్స్.
హోటల్స్ అంటారా?
అంటే మనకి వైజాగ్ వైపు దొరుకుతాయండి ఇవి.
పొటన్స్ మీ సైడ్ కూడా వైజాగ్ సైడ్ దొరుకుతాయి.
అది సీడ్ వేస్తే వచ్చింది, సరే చూద్దామని ఉంచాను.
కాయ.
యాక్చువల్లీ ఆకాకరలాగా దీనికి మేల్ అండ్ ఫీమేల్ ఉంటుందట.
అవునా? ఇది పారిజాతం మొక్కనే.
పారిజాతం.
అంటే మీకు మీరు పూజకి అయినా ఏవైనా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కావాలని.
ఆ, పూజకి బాగా వస్తాయండి ఫ్లవర్స్, చాలా బాగా వస్తాయి.
ఇదేంటండి ఇది? ఇదేదో వాల్ పెట్టి పెట్టారు.
<laughs> అంటే కొన్ని మొక్కలు మనం త్వరగా డ్రై అయిపోతున్నాయండి, అందుకే ఇందులో వాటర్ వేసి డ్రాప్ లాగా పెడదామని డ్రిప్పింగ్ లాగా ఉంచాను ఇది. <laughs>
అవును, మీరు అది చూసాను నేను, డ్రిప్ పైపులు చూసాను, తీసేసారు ఎందుకని అక్కడంతా?
ఆ, అదే అందుకనే నేను అంటే మనకి ఒక చోట డ్రిప్ పడి పూర్తిగా తడవట్లేదు, ఆ కిందకి కారిపోతుంది, రెండో వైపు అలా ఉండిపోతుంది.
మీరు ముందు డ్రిప్ పెట్టిద్దామని ఎందుకు అనుకున్నారు ఫస్ట్ ఇనీషియల్గా? What is your opinion?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ మనం నేను వాటరింగ్ ఎక్కువ తనైపోస్తుంది, అది పోయలేకపోతున్నాను. అంటే యాక్చువల్గా మనం పైప్ పెడితే మొత్తం స్లాబ్ అంతా తడిసిపోతుంది, అందుకని మేము మగ్గులతోటి పోసాం అలవాటు.
Okay ఓకే
ఆ పోయలేక డ్రిప్ పెడితే బాగుంటుందని ఐడియా మా ఫ్రెండ్ ఎవరంటే వాళ్ళు యాక్చువల్ మా ఫ్రెండ్స్ తయారు చేసింది, నేను ఎవరికి బయట చేయలేదు ఇది.
ఓకే
అది చేశారు కానీ నాకెందుకో దాంతో సాటిస్ఫాక్షన్ లేదు.
satisfy అవ్వలేదు కదా. నాకు అదే బాధ, నేను పెట్టించాను.
ఆ, అవును
కాకపోతే అది ఏదన్నా బ్యాకప్ లాగా ఇట్లా ఊర్లు పట్టుకొని తిరుగుతున్నాం కదా, ఇట్లాంటప్పుడు అది జస్ట్ ఆన్ చేస్తే కాసేపు వస్తుంది, జస్ట్ బ్యాకప్ లాగా ఉంటుందని నేను అలా పెట్టించి నడుపుతున్నా.
అవును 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 అవును
నేను కూడా పెట్టించా కానీ పైప్తో పోయడం, చేత్తో మగ్గుతో పోయడం అదే చేస్తున్నా.
ఉమ్, అవును.
డ్రిప్ సిస్టమ్కి బాగానే ఖర్చు పెట్టాను నేను.
ఆ, నేను అంటే మెటీరియల్కి మీరు మీరు చేసుకున్నారు.
ఖర్చు నేనే సొంతంగా చేసుకున్నా, మెటీరియల్ తెచ్చి నేను సొంతంగా చేసుకున్నా, కానీ చాలా కష్టపడ్డా.
ఉమ్, నేను మెటీరియల్ తెప్పిస్తే ఫ్రెండ్స్ చేశారు ఇది, ఒక అతను వచ్చి.
మిద్దె తోటలో ఇది ఇంకొక సెక్షన్ అన్నమాట. ఇది ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసినాం మనం. ఇదేదో మొక్క,
ఇది మామిడి మొక్క అండి, పునాస. కానీ ఇందులో రెండు సార్లు ఫెయిల్ అయింది, ఎందుకో కానీ అవ్వట్లేదు. ఈ సెకండ్ టైం దీనికి యాక్చువల్గా నేను ఈ మామిడి మొక్క బాగా పెంచాలనే ఉద్దేశంతో దీన్ని పైకి పెట్టాను.
ఎండు
ఇంత tub, two hundred litres tub పెట్టి దీనికి స్టా ఆ, ఉన్నాయి హోల్స్, వెంటనే వాటర్ దిగిపోతుంది.
ఇంత పెద్ద drum, దీనికి హోల్స్ మంచిగానే ఉన్నాయండి కింద.
అయినా సరే మొక్క బాగా పెరిగిన తర్వాత సడన్గా చచ్చిపోతుంది రెండోసారి అప్పుడే. ఇది ఏమో తెలీదు.
ఎందుకు అనుకుంటారు?
నేను మట్టి అలాగని లాస్ట్ ఇయర్ కూడా మొత్తం టోటల్ రిమూవ్ చేసేసి మళ్ళీ సపరేట్గా వేసాను, అయినా సరే అలాగే అయింది.
ఇది మట్టిలో ఏమన్నా అయినా ఈసారి బయో ఫర్టిలైజర్స్ కలిపి వేయండి.
ఆ,
నేను అనుకోవడం ఏమన్నా బయో వైరస్లు, ఫంగస్లు మనకి తెలియదు కదా అవన్నీ వ- వేసేసి బయో కంట్రోల్ పాస్లోమైసిస్ వేయండి, వ్యాము, ట్రైకోడర్మా, సుడోమోనస్ ఇవి మట్టిలో కలిపి పెడితే దాదాపుగా దాంట్లో ఏ సమస్య ఉన్నా ఇవి జ- ఇవి మంచి చేస్తాయి.
లోపలేమైనా ఉందంటారా? హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్. ఈసారి చేయాలి మళ్ళీ. నా అంటే ఇందులో ఓన్లీ దీన్ని మామిడి మొక్క కోసమే నేను ప్లాన్ చేశాను ఇది.
వ్యామ్ కంపల్సరీ, వ్యామ్ పాస్లోమైసిస్ చెప్పిన వేసి పెట్టండి.
హ్మ్.
మొక్కలు ఆల్రెడీ అవి ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి సడన్గా మనం ప్రూన్ చేసినా కూడా ఇంకేం చేసినా కూడా సడన్గా పోతాయి.
హ్మ్. అవును. సడన్ పోయింది నాకు అలాగా.
ఆ,
మారేడు మొక్క అయితే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉండేది, అందులో పెద్దది ఇంత ఉంది.
అది
అలా ప్రూన్ చేయగానే అది చ- చచ్చిపోయింది.
చాలా బాధ అనిపిస్తుంది చాలా.
ఆ,
అలా ఎంతో ప్రేమతో పెంచుకుంటాం. అట్లయితే ఈ బయో కంట్రోల్ ఏజెన్సీ పౌడర్స్ అవన్నీ వేస్తే చాలా వరకు రిలీఫ్ వస్తుంది మనకి.
అదే అయిపోయింది.
ఇది మల్బరీ మొక్క అనుకుంటున్నా, లాంగ్
లాంగ్ మల్బరీ అండి అది, కానీ ఇంకా కాయలేదు. ఒక తెచ్చాము.
ప్రూన్ చేస్తూనే ఉన్నారు, ఆయన కాయట్లేదు,
ఆ, ఆ, వాసుదేవ్ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
మాకు
నోరు నోరు తెరుస్తలేడు మాట.
<laughs> వీడు వరుణ్ దేవ్, వీడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు.
హాయ్
హాయ్
హాయ్.
వరుణ్.
హాయ్ హాయ్.
వాళ్ళు హెల్ప్ చేస్తారా? వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తారా వీటిలో?
ఆ! కరోనాలో చాలా చేశారండి.
బాగా అప్పుడు బాగా చేసేవారు, ఇప్పుడంటే చదువుకొని టైం సరిపోవట్లేదు.
బా చేశారు. అంటే అప్పుడు కొంచెం ఖాళీ ఉండేది కదా!
ఓకే,
ఇప్పుడేంటంటే కాలేజీలు రాత్రి ఏడు గంటల దాకా రావడం అవ్వట్లేదు.
Thank you Satyadev గారు, మమ్మల్ని ఇంత ఎంటర్టైన్ చేసినందుకు, మమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నందుకు.
మీరు అంత హైదరాబాద్ నుంచి మా ఇంటికి వచ్చారంటే మాకు చాలా ఆనందంగా ఉంది యాక్చువల్గా.
రాని నేను నేను ఇంకా టైం సరిపోక చాలా హడావిడిగా చేశానన్న ఫీలింగ్ నాకుంది.
లేదు లేదు,
ఇంకా సరిగ్గా చూపించలేదేమో, ఇంకేమైనా వదిలేసామేమో, చెప్పలేదేమో. ఆ, సత్యదేవ్ గారి గార్డెన్ మీకు ఎలా అనిపించిందో, వారి ఐడియాస్ మీకు ఏమని, మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.
Thank you.